హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మరికొత్త బిల్డింగ్తో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. అదేంటంటే సౌత్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. ఇది ఇది మనకి ఎంట్రన్స్ డోర్ అయితే మనకి టేక్ వుడ్ అయితే ప్రొవైడ్ చేశారండి. చూడండి ఒకసారి మొత్తం మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, హౌస్ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. స్ట్రాంగ్ కట్టుబడి అండి. కాకపోతే మనకి ఏంటంటే కబోర్డ్ వర్క్లు మనం చేయించుకోవాలి, లేదంటే బిల్డర్ని చేయించమంటే ఆయనే చేయిస్తారు, దానికి ఎక్స్ట్రా ఛార్జెస్ అవుతాయి. లేదంటే విత్ కబోర్డ్ వర్క్తో మీరు మాట్లాడుకోవచ్చు. ఇది మొత్తం నూట ముప్పై గజాలు సౌత్ ఫేసింగ్ అండి. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే మనకు ఉందండి. ఇది వాటర్ కూడా బాగుంటుంది. మొత్తం ఒకసారి మీరు ఆ హౌస్ మొత్తం చూడండి. డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ అండి. దేవుడి గది అయితే విడిగా అయితే లేదనమాట. ఒకసారి మొత్తం హౌస్ చూసుకోండి. మెయిన్ ఇంటీరియర్ వర్క్ కూడా సింపుల్గా ఉంది, బాగుంది. చూసారు కదా, Ceiling work, cupboard work, cupboard work sorry cupboard work అవ్వలేదండి, సీలింగ్ వర్క్ మాత్రం చేశారనమాట. ఫ్యాన్లు కూడా బిగించేశారు. ఫ్యాన్స్ కూడా రూమ్ మొత్తం హౌస్ మొత్తం ఒకటి రెండు నాలుగు నాలుగు ఫ్యాన్లు అయితే మనకు ప్రొవైడ్ చేస్తున్నారండి బిల్డరు. ఇది ఫస్ట్ వన్ బెడ్రూమ్ అండి. చూసారు కదా, రెండు బెడ్రూమ్లో మనకి రెండు బాత్రూమ్లు అయితే ప్రొవైడ్ చేశారండి. మంచి లొకేషన్ ఫ్రెండ్స్, వాటర్ కూడా చాలా బాగుంటుంది. మీకు సౌత్ ఫేసింగ్ ఓకే అనుకుంటే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. నెంబర్ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది కదా, కాంటాక్ట్ చేయండి. మరి ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఉండమ్మా ఉండు. బిల్డింగ్ అయితే ఎక్సలెంట్ బిల్డింగ్ ఫ్రెండ్స్.
ఇది సెకండ్ వన్ బెడ్రూమ్ అండి. సారీ, కిచెన్. సారీ అండి, కొంచెం మిస్టేక్ జరిగింది ఇక్కడ, ఏమనుకోండి. ఇది కిచెన్ అనమాట. ఇది కిచెన్లో కూడా కబోర్డ్ వర్క్లు కూడా చేయించుకోవాలండి. పైన మనకి ఒక మిద్దె లాంటిది అయితే ప్రొవైడ్ చేశారు స్టోర్ చేసుకోవడానికి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మరి ఈరోజు వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే అవుట్లుక్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది బయట ఇలా ఉందండి మనకి. గ్రానైట్ గుమ్మాలు అయితే ప్రొవైడ్ చేశారండి. మెష్ డోర్స్ కూడా ఇచ్చారు విండోస్కి. బయట సీలింగ్ కూడా అయిపోయిందండి. లైట్లు పెట్టారు కదా, చాలా లుక్ అయితే బాగుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.